సన్నగా కడి చేసి పెట్టుకున్న దొండకాయ, తగినంత ఉప్పు, కారం, అల్లం వెల్లిపాయ పేస్ట్, కార్న్ ఫ్లోర్, మైదా, శనగపిండి. ఇప్పుడు మంచిగా కలిసేలా కలుపుకుందాం. మంచిగా కలిపేలా మిక్స్ చేసుకుందాం.
వీటిని ఒక గంట నానిన తర్వాత దొండకాయ ఇలా అయింది.
గంట నానిన తర్వాత ఇలా వచ్చింది. దీన్ని ఇప్పుడు డైరెక్ట్ గా కాల్చుకోవడం. మనం పిండి మూడు రకాలు వాడినాం కాబట్టి మంచి క్రిస్పీగా ఉంటది. దొండకాయ కూడా మంచి లేతది వాడినాం మనం, మంచి క్రిస్పీ తోటి కరకరలాడుతూ ఉంటది. ఇదిగో ఇలా క్రిస్పీగా కాలిన తర్వాత తీసేసుకోవడమే.